అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల ప్రభుత్వ వైద్యశాల ఏరియా దగ్గర ఉన్నాం. వీళ్ళందరూ నిన్నటిదాకా పెన్షన్ తీసుకున్న నిజమైన వికలాంగులే. అర్హత ఉండి కూడా ఈ పెన్షన్ తొలగించారు. ఈ ప్రభుత్వాన్ని ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం, వీళ్ళు ఏ పనులు చేసుకోగలరు? వీళ్ళ పరిస్థితి ఎంత? వీళ్ళకి పది ఎకరాలు కోటీశ్వరులు కాదు. ఆ పెన్షన్ మీదే వీళ్ళ పిల్లల్ని వీళ్ళు వైద్యం చేయించుకోవాలి. అట్లాంటిది వీరి వీరి నోటికాడ పెన్షన్ తీయటం ఎంతవరకు దారుణం. వికలాంగులకి సరైన న్యాయం చేయకపోతే వీళ్ళు పెన్షన్ వీళ్ళకి మళ్ళీ పునరుద్ధరించి వీళ్ళు పెన్షన్లు అయిపోతే స్థానిక ఎమ్మెల్యే గారి ఇల్లు వికలాంగులతో ముట్టడి చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. వీళ్ళు చిన్నపిల్లలతో ఈ ముసలి వాళ్ళతో ఆ పెన్షన్ మీద ఆధారపడి వైద్య ఖర్చులు చేసుకుంటున్నారు. వీళ్ళు అనవసరంగా అన్యాయంగా ఈ ప్రభుత్వం ఈ పెన్షన్లు తొలగించారు. వీళ్ళంతా చూడండి, వీళ్ళు నిజమైన వికలాంగులు, అర్హులు. వీళ్ళంటే మీకు కనపడింది. ఈ ప్రభుత్వం పెన్షన్లు పెంచాం పెన్షన్లు పెంచామని డప్పులు కొట్టి అర్హులకి అర్హులైన వికలాంగులు పెన్షన్లు తొలగించి వేరే వాళ్ళకి పెన్షన్లు పెంచామని చెబుతున్నారు. ఇకనైనా ఈ ప్రభుత్వం వైఖరి మారాలి, మార్చుకోవాలి. ఈ వీళ్ళకైతే ఎవరికైతే వికలాంగుల పెన్షన్ తొలగించారో వాళ్ళకి మళ్ళీ వికలాంగుల పెన్షన్ చేదాకా బహుజన్ సమాజ్ పార్టీ పార్టీ పోరాడుతుంది. సామాన్యుల పక్షాన, వికలాంగుల పక్షాన బహుజన్ సమాజ్ పార్టీ పోరాడుతుందని తెలియజేస్తున్నాం. వీరికి మళ్ళీ పెన్షన్ ఇచ్చేది వరకు పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.